ఏ ట్రాక్టర్ ఎక్కెళ్దాం పన్నా.
janasena జెండా
వెనకల లక్షలాది మందిగా వస్తా ఉన్నారు.
హలో హలో, కళా బృందాలు, కళా బృందాలు కాసేపు ఆపండి.
దయచేసి
ఏ కళా బృందాలు.
కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు.
modi పరివారమంటూ కదులుతున్నది యువత, మరోసారి గెలిచెనంటే ఎలుగెత్తెను మన చరిత. మన modi bjp తో అడుగులు వేద్దాం పదా. అరరరరే. జై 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 modi, జయ హో నరేంద్ర modi, భరతమాత రక్షకుడై కదులుతున్న జననేత. జై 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 modi, జయ హో నరేంద్ర modi, భరతమాత రక్షకుడై కదులుతున్న జననేత. దేశమంతా ఒకే పిలుపు, అది modi గ్యారంటీ. దేశ ప్రజల గుండెర నాడి తెలిసిన నాయకుడు. జై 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 modi, జయ హో నరేంద్ర modi, భరతమాత రక్షకుడై కదులుతున్న జననేత.
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అందరూ ఎవరి కుర్చీల్లో ఎవరి బాక్సులో వారు దయచేసి చలో చిలకలూరిపేట సభ, భారీ బహిరంగ సభ 6 గంటలకల్లా సభ పూర్తవుతుంది. దయచేసి ఎక్కడి వారు అక్కడ మీ కేటాయించిన కుర్చీల్లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాము. ఎందుకంటే దారిలో లక్షలాది మంది వస్తూ ఉన్నారు. దయచేసి కూర్చుంటే 4 గంటలకు సభ ప్రారంభమవుతుంది. pawan kalyan గారు, పవర్ స్టార్ pawan kalyan గారు వచ్చేశారు. మన chandrababu naidu గారు, లోకేష్ బాబు గారు కూడా వచ్చేశారు.
బాలకృష్ణ గారు కూడా వచ్చేసారు, బాలయ్య గారు. దయచేసి అందరూ కూర్చుంటే 6 గంటల కల్లా సభ ముగుస్తుంది కాబట్టి ఎవరి స్థానాల్లో వారు కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం. దయచేసి అందరూ ఎన్డీఏ కూటమి తిరుగులేని విజయాన్ని సాధించబోతున్నటువంటి కూటమి తొలి సభ సెంటిమెంట్గా గుంటూరులో జరుగుతుంది కాబట్టి తిరుగులేని సభ కాబోతుంది కాబట్టి దయచేసి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
మనల్ని ఎవడు రాపేది అక్కడ? పడ్డానికి మెయిన్ మైక్ లో నుంచి చంద్రుడా రారా సాంగ్ ప్లే చేయాల్సిందిగా సాంస్కృతిక విభాగం స్టేజ్ నుంచి కోరుకుంటున్నాం. అలాగే janasena రాంబాబు గారు ఎలా ఉన్నా కూడా, telugudesam రాంబాబు గారు ఎక్కడున్నా కల్చరల్ వేదిక దగ్గరకు వచ్చి వాళ్ళకి పాసులు అందజేయవలసిందిగా జన సైనికులు కోరుకుంటున్నారు. Thank you. చంద్రుడా రారా మీ అందరి కోసం సినీ కొరియోగ్రాఫర్ సత్యం మాస్టర్ బృందం చే ప్లీజ్.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ దీపికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడాలి. నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
గారు వస్తే గానీ ఈ రాష్ట్రం బాగుపడదు. ఈ రాష్ట్రానికి పట్టిన శని ఊడిపోవాలంటే రాబోయే రోజుల్లో telugudesam, janasena, bjp కూటమి ప్రభంజనంలో వచ్చి ఈ రాక్షసుణ్ణి రాష్ట్ర సరిహద్దుల నుంచి తరిమి కొట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. అందుకే ఒక్కసారి సభా ప్రాంగణం దద్దరిల్లేలా జై telugudesam, జై janasena, జై భారతీయ జనతా party. Chandrababu Naidu గారు, chandrababu naidu గారు, pawan kalyan గారు, pawan kalyan గారు, modi గారు, modi గారు. Thank you. Song continue చేయండి. తరలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, ప్లీజ్. సమయం కొద్దిగానే ఉంది, ఉన్న సమయాన్ని వినియోగించుకోవాలని మా ఆత్రం. కంటిన్యూ చేయండి. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, ఈ రాక్షసాన్ని తరిమి కొట్టడానికి రండి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.